ప్రభుతోనే ప్రారంభం, ప్రభుదయం ప్రతి వ్యక్తికి దీవెనకరం.
ప్రభోదయం అందరికీ ప్రైజ్ లార్డ్. బాగున్నారా? ఈ దిన వాగ్దానము ప్రసంగి గ్రంథము 12వ అధ్యాయము 13వ వచనము. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి ఆయన కట్టడను అనుసరించి నడుచుచుండవలెను. మానవ కోటికి ఇది ఏ విధి. ఉదయకాల సమయంలోనే దేవుడు మనతో మాట్లాడుతున్నాడండి. దేవుని యందు మనం భయభక్తులు కలిగి ఉంటే చాలట. భయభక్తులు కలిగి ఆయన కట్టడలను అనుసరించి నడుచుకుంటే చాలు. ఎందుకంటే దేవుని ఆజ్ఞలు మనం అంగీకరించి ఆయన కట్టడలను అనుసరించి మనం నడుచుకుంటే మనం ఏ పాపం చెయ్యం. ఎందుకంటే దేవుడు చెప్పిందంతా కూడా మంచి చెప్పారు కాబట్టి మనం చెడు చెయ్యం, చెడు చూడం, చెడు మాట్లాడడం, అన్నీ ఇంకా దేవునితో మన సహవాసం కలిగి ఉంటాం. కాబట్టి ఈ ఉదయకాల సమయంలోని ఆయన యందు భయభక్తులు కలిగి ఆయన ఆజ్ఞలను అంగీకరించి ఆయన కట్టడలను అనుసరించి నడుచుకుంటే మానవ కోటికి ఇది ఏ విధి. దేవుడు మనకు ఒక విధి ఇచ్చాడు. ఆ విధి ఏంటంటే ఆయన్ని అనుసరించడము, ఆయన మాట వినటము, ఆయన మాటకు లోబట్టము, ఆయన యందు భయభక్తులు కలిగి ఉండడము. కాబట్టి ఉదయకాల సమయంలోనే అది చేస్తే చాలండి, దేవుడు మనల్ని అందరికన్నా ఉన్నతంగా దేవుడు మనల్ని దీవిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. జిమ్గల దేవుడా, సజిమ్గల దేవుడా, మీ కోట్ల కోట్ల వందనాలు చెల్లిస్తున్నాం. అయ్యా, మేము మనుషులం, ఉప్పు కారం తింటున్న వారం ప్రవ్వా. అయ్యా, మీ యందు మేము భయభక్తులు లేని వారిగా ఉన్నాం, మమ్మల్ని దయతో క్షమించండి. అయ్యా, మీ యందు భయభక్తులు కలిగి మీ కట్టడలను అనుసరించి నడుచుకునే భాగ్యం ఇచ్చి, అయ్యా మీ చేత మేము వాడబడేవారుగా, మీ చేత మేము ఆశీర్వదింపబడిన వారుగా ఉండే భాగ్యం వస్తుందిగా వేడుకుంటూ నజరేయుడైన యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.